వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము ఆర్యాద్విశతి నిన్నటితో ఈ యొక్క మణిద్వీప వర్ణనం గురించి చెప్పుకున్నామమ్మా. నేటి నుంచి నవావరణాని అని చెప్పి 9 చక్రాల గురించి అనగా శ్రీచక్రం గురించేహ మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. నవావరణాని తత్ర త్రైలోక్యమోహన చక్రం మణిసదనస్యాంతరతో మహనీయే రత్నవేదికా మధ్యే బిందుమయ చక్రమీడే పీఠానాముపరి విరచితావాసం. శ్రీమాత్రే నమః. శ్రీదేవి మణిభవనమునకు నడుమ మహనీయము రత్నమయము అగు వేదికకు నడుమ పీఠముల కన్నిటికిని పైభాగమున ఆవాసము చేసుకొనియున్న బిందుమయ చక్రమును స్తుతింతును అని. శ్రీదేవి మణిభవనానికి మధ్యలో రత్నమయమైనటువంటి వేదికకి మధ్యలోను పీఠాల కన్నిటికంటే కూడా పైభాగమున నివాసం చేసుకున్నటువంటి బిందుమయ చక్రమును స్తుతింతుము అని. శ్రీమాత్రే నమః. చక్రాణాం సకలానాం ప్రథమమధః సీమఫలకవాస్తవ్యాః అణిమాదిసిద్ధయో మాం అవంతు దేవీ ప్రభాస్వరూపిణ్యః.
శ్రీమాత్రే నమః. సకల చక్రములలో మొదటియగు త్రైలోక్య మోహన చక్రమున అథః ప్రదేశపు పలకపై నివసించువారును శ్రీదేవి కిరణ స్వరూపులును అగు అణిమాది సిద్ధులు. అంటే అణిమ, లఘిమ, మహిమ, ఈసిత్వ, వసిత్వ, ప్రాకామ్య, భుక్తి, ఇచ్ఛా, ప్రాప్తి, సర్వకామ సిద్ధి నన్ను కాపాడుదురుగాక అని చెప్పి ఆ సకల చక్రాలలో కూడా మొట్టమొదటి ఏమిటిది అంటే త్రైలోక్య మోహన చక్రంలో అథః ప్రదేశపు పలకపై, కింద వైపు పలకపై నివసించువారు శ్రీదేవి కిరణ స్వరూపులు అగు అణిమాది సిద్ధులన్నీ కూడా నన్ను కాపాడుదురుగాక అని. శ్రీమాత్రే నమః. అణిమాది సిద్ధి ఫలకస్యోపరి హరిణాంక ఖండకృత చూడాః భద్రం పక్ష్మలయంతు బ్రాహ్మీ ప్రముఖాశ్చ మాతరోస్మాకం. శ్రీమాత్రే నమః. అణిమాది సిద్ధులు నిలిచియున్న పలుకకు పైన చంద్రఖండముచే అలంకరించబడిన కొప్పు కలవారగు బ్రాహ్మీ మొదలగు మాతృకలు బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండ, మహాలక్ష్మి మాకు క్షేమమును వర్ధిల్ల చేయుదురుగాక అని. ఇందాక అణిమాది సిద్ధులు ఉన్నటువంటి పలకకి పైన పైభాగంలో అన్నమాట చంద్రఖండముచే అలంకరించబడిన కొప్పు కలవారు అంటే చంద్రరేఖని ధరించినటువంటి శిరస్సు కలిగిన కొప్పు కలిగినటువంటి బ్రాహ్మీ మొదలైన మాతృకలు అందరూ కూడా మాకు క్షేమమును వర్ధిల్ల చేయుదురుగాక అని. శ్రీమాత్రే నమః. తస్యోపరి మణిఫలకే తారుణ్యోత్తుంగపీనకుచభారాః సంక్షోభిణీ ప్రధానాః భ్రాంతిం విద్రామయంతు దశముద్రాః. శ్రీమాత్రే నమః. దానికి పైనున్న మణిఫలకమున యవ్వనముచే ఎత్తయి బలిసిన స్తనభారము కలవారగు సంక్షోభిణ్యాది దశముద్రాదేవులు అజ్ఞానమును పారద్రోలుదురుగాక. ముద్రానామములు 10. సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశ, సర్వఖేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వత్రిఖండ అని చెప్పి ఆ యొక్క దశ మహాముద్రలన్నీ కూడా అంటే ముద్రాది దేవతలు అందరూ కూడా అజ్ఞానమును పారద్రోలుదురుగాక అని చెప్పి.
శ్రీమాత్రే నమః. ఫలకత్రయ స్వరూపే పృథులే త్రైలోక్యమోహనే చక్రే దీవ్యంతు ప్రకాటాఖ్యాస్తాసాం కర్త్రీం చ భగవతీ త్రిపుర. శ్రీమాత్రే నమః. ఫలకత్రయ రూపమగు త్రైలోక్య మోహన చక్రమునందలి ప్రకట యోగినులను వారికి స్వామినియగు త్రిపురాదేవియు ప్రకాశింతురుగాక. అది త్రైలోక్య మోహన చక్రంలో ఫలకత్రయ రూపమగు త్రైలోక్య మోహన చక్రమునందలి ప్రకటితమైనటువంటి యోగినులను వారందరికీ స్వామిని అధికారిణి ఎవరు? త్రిపురాదేవి ప్రకాశింతురుగాక అని. శ్రీమాత్రే నమః. తదుపరి ద్వితీయావరణం సర్వాశా పరిపూరక చక్రం. మనం నవ ఆవరణాలు కదా, ప్రథమావరణంలో తత్ర త్రైలోక్య మోహన చక్రం అని చెప్పుకున్నాం. ఇప్పుడు ద్వితీయావరణానికి చేరుకున్నాం. అది సర్వాశా పరిపూరక చక్రం అని. తదుపరి విపిలే ధిష్ణ్యే తరలదృశః తరుణకోకనదభాసః కామాకర్షిణ్యాద్యాః కలయే దేవీః కళాధరశిఖండాః. శ్రీమాత్రే నమః. దానికి పై గృహమందలి వారును చెంచల నేత్రములు కలవారును అప్పుడే వికసించిన ఎర్ర కలువ కాంతి వంటి కాంతి కలవారును చంద్రశేఖరులు అగు కామాకర్షణ్యాది దేవులను ధ్యానింతును. అయితే దాని పై గృహమందలి వారు చెంచల నేత్రాలు కలవారు, అప్పుడే వికసించిన ఎర్ర కలువ కాంతి వంటి కాంతి కలవారు, చంద్రశేఖరులు అగు కామాకర్షణ్యాది దేవులు. అంటే వాళ్ళు ఎవరెవరుట? కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృతాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి అని చెప్పి ఈ 16 మంది ఆకర్షణులు అంటే కామాకర్షిణ్యాది దేవులు అన్నమాట. వీళ్ళంతా కూడా వీళ్ళని స్మరించదముగాక అని, ధ్యానించదముగాక అని. శ్రీమాత్రే నమః.
సర్వాశా పరిపూరక చక్రేస్మిన్ గుప్తయోగిని సేవ్యా త్రిపురేశీ మమ దురితం తుద్యాత్ కంఠావలంబిని తుద్యాత్ కంఠావలంబి మణిహార. మణిహార ఇక్కడ నా ఇచ్చారమ్మా, నా ఉన్న చోట ఎట్లా ఇస్తున్నారు ఏమిటో గోల. అది తెలిసిందైతే మనం చెప్పుకుంటాము, మరి తెలియని చోట ఎక్కడన్నా వాళ్ళు రాసినట్టే మనం అనుకున్నామో ఏమో మరి. తుద్యాత్ కంఠావలంబిని మణిహార. ఈ సర్వాస పరిపూరక చక్రమునందు గుప్త యోగినులచే సేవింపబడునదియు కంఠము నుండి వ్రేలాడు మణిహారములు కలదియు అగు త్రిపురేశియను చక్రేశ్వరి నా పాపమును ఖండించుగాక అని. శ్రీమాత్రే నమః. తదుపరి తృతీయం ఆవరణం సర్వ సంక్షోభణ చక్రం. తస్యోపరి మణిపీఠే తామ్రాంభోరుహదల ప్రభాసోణాః ధ్యాయామ్యనంగకుసుమా ప్రముఖా దేవీశ్చ విధృతకూర్పాసాః. శ్రీమాత్రే నమః. దానికి పై మణిపీఠమున ఎర్ర తామర పూరేకుల కాంతి వలె ఎర్రని కాంతి కలవారును ధరించబడిన రెవికలు కలవారును అగు అనంగ కుసుమ మొదలగు దేవులను ధ్యానింతును. అనగా అనంగ కుసుమ, అనంగ మేఖల, అనంగ మదన, అనంగ మధునాతుర, అనంగ రేఖ, అనంగ వేగిని, అనంగాంకుశ, అనంగ మాలిని అని చెప్పి ఈ 8 మంది దేవతలను కూడా ధ్యానింతును అని. ఎలా ఉన్నారట వీళ్ళు? ఎర్ర తామర పూరేకుల వంటి కాంతి వలె ఎర్రని కాంతి కలిగి ఉన్నారట అమ్మ. శ్రీమాత్రే నమః. సంక్షోభకారకేస్మిన్ చక్రే శ్రీ త్రిపుర సుందరీ సాక్షాత్ గోప్త్రీ గుప్తతరాఖ్యా గోపాయతు మాం కృపార్ద్రయా దృష్ట్యా. శ్రీమాత్రే నమః. ఈ సర్వ సంక్షోభణ చక్రమునందు గుప్తతర యోగినులను వారికి స్వామినియగు సాక్షాత్ శ్రీ త్రిపుర సుందరీను నన్ను కృపాదృష్టితో కాపాడుదురుగాక అని. ఈ సర్వ సంక్షోభణ చక్రమునందుట గుప్తంగా ఉండేటువంటి యోగినులు వారి అందరికీ కూడా అధికారిణి స్వామినియగు సాక్షాత్ శ్రీ త్రిపుర సుందరి అనేటువంటి అమ్మవారు నన్ను కృపాదృష్టితో కాపాడుదురుగాక. శ్రీమాత్రే నమః. చతుర్థమావరణం సౌభాగ్యదాయక చక్రం. సంక్షోభిణీ ప్రధానాః శక్తిః తస్యోర్ధ్వవలయకృతవాసాః ఆలోలనీలవేణీః అంతః కలయామి యౌవనోన్మత్తాః. శ్రీమాత్రే నమః. దానికి పై వలయమున నివాసము చేసుకున్న వారును, వ్రేలాడుచున్న చెంచలమగు నీలవేణులు కలవారును, యవ్వనముచే మిక్కిలి మతెక్కిన వారును అగు సర్వ సంక్షోభిణ్యాది శక్తులను మనస్సున ధ్యానింతును. ఎవరు సర్వ సంక్షోభిణ్యాది శక్తులు అంటే సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి, సర్వాహ్లాదిని, సర్వ సమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృభిణి, జృంభిణి అయి ఉంటుంది. సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థ సాధిక, సర్వ సంపత్తిపూరణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వ క్షయంకరి అనేటువంటి ఆ యొక్క సర్వ సంక్షోభిణ్యాది శక్తులను కూడా మనస్సులో ధ్యానించదముగాక అని. శ్రీమాత్రే నమః. సౌభాగ్యదాయకేస్మిన్ చక్రే శ్రీ త్రిపురవాసిని జీయాత్ శక్తిశ్చ సంప్రదాయా భిధాః సమస్తాః ప్రమోదయం త్వనిశం. శ్రీమాత్రే నమః. ఈ సర్వ సౌభాగ్యదాయక చక్రమున శ్రీ త్రిపురవాసినియగు శ్రీచక్రేశ్వరి వర్ధిల్లుగాక. సంప్రదాయ యోగినులను సమస్త శక్తులను ఎల్లప్పుడూ నాకు సంతోషమును కలిగింతురుగాక అని. ఈ సర్వ సౌభాగ్యదాయక చక్రంలో శ్రీ త్రిపురవాసినియగు చక్రేశ్వరి వర్ధిల్లుగాక అని సంప్రదాయ యోగినులను సమస్త శక్తులను కూడా ఎల్లప్పుడూ మనకు సంతోషమును కలిగింతురుగాక అని. శ్రీమాత్రే నమః.
తదుపరి పంచమావరణం సర్వార్థ సాధక. మణిపీఠోపరితాసాం మహతి చతుర్మస్త విస్తృతే వలయే సంతత విరచితవాసాః శక్తీః కలయామి సర్వసిద్ధిముఖాః. శ్రీమాత్రే నమః. ఆ దేవుల మణిపీఠమునకు పైన గొప్పదియు 4 మూరల వ్యాసము కలదియు అగు వలయమున ఎల్లప్పుడూను నివాసం ఏర్పరచుకున్న సర్వసిద్ధ్యాది శక్తులను ధ్యానింతును. అనగా సర్వసిద్ధిప్రద, సర్వ సంపత్ప్రద, సర్వ ప్రియంకరి, సర్వ మంగళకారిణి, సర్వ కామప్రద, సర్వ దుఃఖ విమోచని, సర్వ మృత్యు ప్రశమని, సర్వ విఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయిని అని ఈ ప్రకారంగా సర్వ సిద్ధ్యాది శక్తులను కూడా ధ్యానింతును అమ్మా అని. శ్రీమాత్రే నమః. సర్వార్థ సాధకాఖ్యే చక్రే ముష్మిన్ సమస్త ఫలదాత్రి త్రిపురా శ్రీః మమ కుశలం దివతాదుత్తీర్ణ యోగిని సేవ్యా. దివతాత్ ఉత్తీర్ణ యోగిని సేవ్యా. శ్రీమాత్రే నమః. ఈ సర్వార్థ సాధకమను చక్రమున సమస్త ఫలదాత్రియు కులోత్తీర్ణ యోగినులచే సేవింపబడునదియు అగు త్రిపురాశ్రీ అను చక్రేశ్వరి నాకు కుశలమును కలిగించుగాక అని. శ్రీమాత్రే నమః. తదుపరి షష్ఠావరణం సర్వరక్షాకర చక్రం. తాసాం నిలయస్యోపరి ధీష్ణే కౌసుంభకంచుకమనోజ్ఞాః సర్వజ్ఞాద్యా దేవ్యః సకలాః సంపాదయంతు మమ కీర్తిం. శ్రీమాత్రే నమః. ఆ దేవుల గృహమునకు పై గృహమునందు కుంకుమ పువ్వు వన్నెకల రవికలతో అందమైన వారగు సర్వజ్ఞాది శక్తులు అందరును నాకు కీర్తిని వర్ధిల్ల చేయుదురుగాక. శ్రీమాత్రే నమః. ఎవరుట సర్వజ్ఞాది శక్తులు అంటే సర్వజ్ఞ సర్వశక్తి సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయీ సర్వవ్యాధి వినాశిని సర్వధారస్వరూప సర్వ పాపహర సర్వానందమయీ సర్వరక్షాస్వరూపిణి సర్వేప్సిత ఫలప్రద అని చెప్పి ఈ యొక్క సర్వజ్ఞాది శక్తులు అందరూ కీర్తిని వర్ధిల్ల చేయుదురుగాక అని. శ్రీమాత్రే నమః. చక్రే సమస్తరక్షా కరనామ్యస్మి సమస్త జనసేవ్యాం మనసి నిగర్భా సహితాం మన్యే శ్రీ త్రిపురమాలినీం దేవీం. శ్రీమాత్రే నమః. సమస్త రక్షాకరమును ఈ చక్రమున సమస్త జనులచే సేవింపబడునదియు నిగర్భ యోగినులతో కూడినదియు అగు శ్రీ త్రిపురమాలిని దేవిని మనస్సున ధ్యానింతును అని. శ్రీమాత్రే నమః. తదుపరి సప్తమావరణం సర్వరోగహర చక్రం. సర్వజ్ఞసదనోపరి చక్రే విపులే సమాకలితగేహాః వందే వసినీ ముఖ్యాః శక్తీః సింధూరణేషు సోణరుచః. సర్వజ్ఞసదనోపరి చక్రే విపులే సమాకలితగేహాః వందే వసినీ ముఖ్యాః శక్తీః సింధూరరేణుసోణరుచః. శ్రీమాత్రే నమః. సర్వజ్ఞాది శక్తుల సదనమునకు పై విశాలమగు చక్రమునందు ఏర్పరచుకొనబడిన గృహము కలవారును సింధూర రేణువు వలె ఎర్హని కాంతి కలవారును అగు వసిని మొదలగు శక్తులకు నమస్కరింతును. వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని అని చెప్పి వసిన్యాది శక్తులు అన్నమాట. వారందరికీ కూడా నమస్కరింతుము అని. శ్రీమాత్రే నమః. శ్రీ సర్వరోగహరాఖ్యే చక్రేస్మిన్ త్రిపుర పూర్వికాం సిద్ధాం వందే రహస్యనామ్నా వేద్యాభిః శక్తిభిః సదా సేవ్యం. శ్రీమాత్రే నమః. తెలియబడు శక్తులచే ఎల్లప్పుడూను సేవింపబడు శ్రీ త్రిపురాసిద్ధి అనబడు శ్రీచక్రేశ్వరిని ఎల్లప్పుడూను సేవింతును అమ్మా అని. శ్రీమాత్రే నమః. తదుపరి అష్టమావరణం సర్వసిద్ధిప్రద చక్రం. వసినీ గృహోపరిష్టాత్ వింశతి హస్తోన్నతే మహాపీఠే శమయంతు శత్రుబృందం శస్త్రాణ్యస్త్రాణి చాదిదంపత్యోః. శ్రీమాత్రే నమః. వశిన్యాది శక్తుల గృహమునకు పైన 20 మూరల ఎత్తగు మహాపీఠమునందున్నవి అగు ఆది దంపతుల శస్త్రాస్త్రములు మా శత్రు బృందమును అణచివేయుగాక. ఆయుధనామములు 4 ఉన్నాయి. బాణిని, చాపిని, పాలిని, అంకుశిని అనేటువంటి ఆ ఆది దంపతుల యొక్క శస్త్రాస్త్రములన్నిటినీ అన్నీ కూడా మా శత్రు బృందమును అణిచివేయుగాక అని. శ్రీమాత్రే నమః. శస్త్రసదనోపరిష్టాత్ వలయే బలవైరిరత్న సంఘటితే కామేశ్వరీ ప్రధానాః కలయే దేవీః సమస్త జనవంద్యాః. శ్రీమాత్రే నమః. శస్త్రగృహమునకు పైన ఇంద్రనీలమణి రచిత వలయమునందు సమస్త జనులచే నమస్కరింపబడు కామేశ్వరీ ప్రభృతి శక్తులను ధ్యానింతును అమ్మా. శక్తినామములు 3: మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని అని చెప్పి ఆ యొక్క శక్తులన్నిటినీ కూడా ఎక్కడున్నాయట అవి? శస్త్రగృహమునకు పైన ఇంద్రనీలమణి రచిత వలయమునందు సమస్త జనులతోడను నమస్కరించబడేటువంటి ఈ యొక్క కామేశ్వరి ప్రభృతి శక్తులను ధ్యానించదము అని. శ్రీమాత్రే నమః. చక్రే అత్ర సర్వసిద్ధి ప్రదనామని సర్వవర్గ ఫలదాత్రి త్రిపురాంబావతు సతతం పరాపర రహస్య యోగిని సేవ్యా. శ్రీమాత్రే నమః. సర్వసిద్ధిప్రదమను ఈ చక్రమున సర్వవర్గ ఫలములను ఇచ్చునదియు పరాపర రహస్య యోగినులచే సేవింపబడునదియు అగు త్రిపురాంబయను చక్రేశ్వరి ఎల్లప్పుడును రక్షించుగాక. శ్రీమాత్రే నమః.
కామేశ్వరీ గృహోపరి వలయే వివిధమను సంప్రదాయజ్ఞాః చత్వారో యుగనాథ జయంతు మిత్రేశ పూర్వకా గురవః. శ్రీమాత్రే నమః. కామేశ్వర్యాది శక్తుల గృహమునకు పైని వలయమునందు వివిధ మంత్ర సంప్రదాయజ్ఞులను యుగనాథులను అగు మిత్రేశుడు మొదలగు నలుగురు గురువులు వర్ధిల్లుదురుగాక. శ్రీమాత్రే నమః. నాథ భవనోపరిష్టాన్ నానారత్నచయమేదురే పీఠే కామేశ్యాద్యా నిత్యాః కలయంతు ముదం తిథిస్వరూపిణ్యః. శ్రీమాత్రే నమః. ఈ నాథ చతుష్టయపు గృహమునకు పైని నానారత్న సమూహములతో నిండిన పీఠమునందు తిథి స్వరూపులగు కామేశి మొదలగు దేవతలు నాకు సంతోషమును కలిగింతురుగాక. తిథి నిత్యానామములు 16. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహినివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర, మహానిత్య అని. దివ్యౌఘ గురునామములు 7. పరమేశ్వర పరమేశ్వరి, మిత్రేశః, షష్ఠీశః, ఉడ్డీశః, చర్యానాథః, లోపాముద్ర, అగస్త్యః ఇతి. సిద్ధౌఘ గురునామములు 4. కాలతాపనః, ధర్మాచార్యః, ముక్తకేశేశ్వరః, దీపకళానాథః. మానవౌఘ గురునామములు 8. విష్ణుదేవః, ప్రభాకరదేవః, తేజోదేవః, మనోజదేవః, కళ్యాణదేవః, వాసుదేవః, రత్నదేవః, శ్రీరామానందః అని. నిత్యాసదనస్యోపరి నిర్మలమణినివహ విరచితే ధీష్ణ్యే కుశలం షడంగదేవ్యః కలయం త్వస్మాకముత్తర కలయం త్వస్మాకం ఉత్తరలనేత్రలనే శ్రీమాత్రే నమః. ఈ నిత్యల గృహమునకు పైని నిర్మలములగు మణుల సమూహములచే రచించబడిన గృహమునందు మిక్కిలి చెంచములు నేత్రములు కలవారును మంత్ర న్యాసాంగ దేవతలు ఆరుగురును మాకు కుశలములను కలిగింతురుగాక. అంగన్యాసమున వినియుక్తములగు అంగదేవతల నామములు ఆరు. మళ్ళీ చెప్పుకుందాం. నిత్యాసదనస్యోపరి నిర్మలమణి నివహ విరచితే ధిష్ణ్యే కుశలం షడంగదేవ్యః కలయం త్వస్మాకం ఉత్తరలనేత్రాః. ఈ నిత్యల గృహమునకు పైన నిర్మలములగు మణుల సమూహములచే రచించబడిన గృహమునందు మిక్కిలి చంచలములగు నేత్రములు కలవారును మంత్ర న్యాసాంగ దేవతల ఆరుగురును మాకు కుశలములను కలిగింతురుగాక. అంగన్యాసమున వినియుక్తములగు అంగదేవతల నామములు ఆరు. హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి అని. శ్రీమాత్రే నమః. తదుపరి రేపు కొనసాగించుకుందామా అమ్మ? రేపు నవమావరణం గురించి చెప్పుకోవాలి. ఈ రోజున అష్టమావరణం వరకు చెప్పుకున్నాం మనం. శ్రీచక్రంలో 8 ఆవరణాలు చెప్పుకున్నాము. 9వ ఆవరణం రేపు చెప్పుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శుభం భవతు.